Noorukatla pishacham కథలు. Anthahpura rakhasasi. ఒకానొకప్పుడు మగధదేశాన్ని త్రిలోకసేనుడనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ప్రజలు ఆయన్ని దేవుడిలా భావించేవారు. పొరుగురాజులు అసూయపడేటంత సుభిక్షంగా ఉండేది మగధదేశం. అలాంటి సమయంలో తరుణ వయస్కురాలైన మహారాణి సునందాదేవి పండంటి మగబిడ్డను కని అకాల మృత్యువుకు గురయ్యింది. అప్పుడు త్రిలోకసేనుడు అంతులేని విచారానికి గురయ్యాడు. ఆయన అన్ని సుఖాలు విడిచిపెట్టి అంతఃపురంలో మూలగదిలో కూర్చొని చనిపోయిన మహారాణినే తలుచుకుంటూ దిగాలుగా ఉండేవాడు. రాజకార్యాలన్నీ మంత్రులే చూస్తున్నారు. మహారాజులో క్రమంగా మార్పు వస్తుందని మంత్రులు ఆశించారు. కానీ రాజకుమారుడికి నాలుగేళ్ల వయసొచ్చినా ఆయన దిగులు తగ్గకపోయేసరికి అంతా కంగారు పడ్డారు. ఎందుకంటే రాజు సంగతి తెలిస్తే ప్రజల్లో కలకలం పుడుతుంది, పొరుగు రాజులకు దుర్బుద్ధి పుడుతుంది. రాజు జోక్యం లేకుండా సమర్థ రాజ్యపాలన సాధ్యపడదు. మంత్రులందరూ ఈ విషయమై సమాలోచన జరిపారు. వారిలో వృద్ధమంత్రి, రాజు మామూలు మనిషి కావాలంటే ఆయన్ని అంతఃపురం నుంచి కదిలించి మరో చోటికి తీసుకువెళ్ళాలి. అందుకు నాకొక్కటే మార్గం తోస్తున్నది. సమీప అరణ్యంలోని క్రూరమృగాలు ప్రజల్ని బాధిస్తున్నాయని, వాటిని వారించడం ఎవరికీ సాధ్యం కావడం లేదని రాజుకు నచ్చజెబితే అప్పుడు ఆయన వేటకు బయలుదేరుతాడు. సప్త వ్యసనాల్లో వేట ఒకటి. క్రమంగా రాజు మామూలు మనిషి కాగలడు అని అన్నాడు. ఈలోగా సమీప అరణ్యంలోకి కొత్తగా ఓ రాక్షసి వచ్చింది. అది అక్కడ కనిపించిన జంతువుల్ని ఇష్టం వచ్చినట్లు చంపి తింటూ భీభత్సం సృష్టిస్తుంది. ఆ కారణంగా అక్కడి జంతువులన్నీ అడవి వదిలి చుట్టుపక్కల గ్రామాల మీద పడి రాజ్యంలో భీభత్సం సృష్టిస్తున్నాయి. మామూలుగా అయితే కొంత సైన్యాన్ని పంపించి ఈ ప్రమాదాన్ని నివారించవచ్చు. కానీ రాజును అంతఃపురం నుంచి కదిలించాలనుకున్న మంత్రులకి ఇది మంచి అవకాశంగా భావించి సరేనన్నారు. ఈ ఉపాయం ఫలించింది. రాజు వేటకు బయలుదేరాడు. త్రిలోకసేనుడు సైన్యంతో అడవిలోకి రావడం దూరాన ఓ చెట్టు మీద నుంచి రాక్షసి చూసింది. నరభక్షణ చేసి చాలా కాలం అయినందువల్ల ఆ రాక్షసికి ఒక్కసారిగా అంతమంది మనుషులు కనబడేసరికి నోరూరింది. అయితే రాజును కాస్త దగ్గరగా చూసేసరికి లక్ష్మణుడిని చూసిన శూర్పణఖల మనసు చలించింది. ఎందుకంటే సహజంగా త్రిలోకసేనుడు అందగాడు, ఆ పైన మహారాజు. వేట తమకంలో ఉత్సాహంగానూ విలువైన దుస్తుల్లో దివ్య తేజంతోనూ వెలిగిపోతున్నాడు.
రాక్షసి ఇక సమయం వృధా చేయలేదు. అది అరణ్యంలో అప్పటికప్పుడే మాయా మునులు మునిపత్నులతో మాయా ముని ఆశ్రమాన్ని సృష్టించింది. తానొక మునికన్యగా మారింది. వేటాడి అలసిన రాజు మాయా ముని ఆశ్రమం చేరుకున్నాడు. అక్కడ కణ్వాశ్రమంలో చెలుల మధ్య శకుంతల తరహాలో వెలిగిపోతున్న మాయా మునికన్యను చూశాడు. రాజుకి ఆమెలో సునందాదేవి పోలికలు కనిపించాయి. అంతే, రాజు మనసు చలించిపోయింది. సునంద అంటూ రాజు ఆమెను సమీపించి చేయి పట్టుకున్నాడు. మాయా మునికన్య తడబడినట్లు నటించింది. చేతిని మృదువుగా విడిపించుకొని, ఏ దేశానికో రాజులా ఉన్నారు, నేను అబలను, అసహాయరాలిని, మునికన్యను, ఈ విధంగా పాణిగ్రహణం చేయటం తగునా అని అన్నది. రాజు తొట్రుపడ్డాడు. తొందరపడ్డాను, మన్నించు. నీలో నా రాణి సునంద పోలికలు కనబడటంతో తొలిచూపులోనే నీ మీద ప్రేమ పుట్టింది, నిగ్రహించుకోలేకపోయాను అని అన్నాడు. మీరు నా చెయ్యి పట్టుకున్నారు, పాణిగ్రహణం చేస్తే పెళ్ళైనట్లే అంటారు పెద్దలు. మరి నేను ఇప్పుడేం చేసేది? నన్ను మీరు పెళ్ళైనా చేసుకోవాలి, లేదా నేను కన్యగానైనా మిగిలిపోవాలి అన్నది మాయా మునికన్య దిగులు నటిస్తూ. సుందరి, దిగులు పడకు, నీ పేరు వివరాలు చెప్పు. నీకిష్టమైతే నీ పెద్దలను అడిగి నిన్ను వివాహం చేసుకోగలను అన్నాడు త్రిలోకసేనుడు. అదేమి చిత్రమో, నా పేరు కూడా సునందయే. నేను కూడా తొలిచూపులోనే మిమ్మల్ని ప్రేమించాను. మిమ్మల్ని వివాహం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తాను. మీరు నా పెద్దల అనుమతి తీసుకొని నన్ను పెళ్లి చేసుకోండి అన్నది మాయామునికన్య. ఆ రాక్షసి సృష్టించిన మాయామునులు మునిపత్నుల చొరవతో త్రిలోకసేనుడికి మాయా సునందకు ఆ రోజే వివాహమైపోయింది. రాజు కొత్త భార్యతో తిరిగి రాజ్యానికి వెళ్ళాడు. మంత్రులు కొత్త రాణిని చూసి అచ్చం పూర్వపురాణిలాగే ఉన్నదే అని ఆశ్చర్యపడ్డారు. కొత్త రాణి రాక రాజులో మంత్రులు కోరుకున్న మార్పు తీసుకువచ్చింది. ఆయన గత స్మృతుల నుంచి బయటపడి కొత్త ఉత్సాహంతో పూర్వం కంటే చక్కగా రాజ్యపాలన చేయసాగాడు. మాయా సునందకు అంతఃపుర జీవితం బాగున్నది. కోరినవాడు భర్త అయ్యాడు. కోరినంత తిండి లభిస్తుంది. సేవలు చెయ్యడానికే లెక్కలేనంత మంది దాసదాసీ జనం ఉన్నారు. అయితే ఒక్కటే లోటు, అంతమంది మనుషుల మధ్య ఉంటూ నరవాసన పీలుస్తూ నరభక్షణ చేయకుండా నిగ్రహించుకోవడం ఆమెకు చాలా కష్టంగా ఉంది. అందువల్ల కొంతకాలం కాగానే ఆమె రాత్రి సమయంలో లేచి ఎవ్వరికీ తెలియకుండా అంతఃపురంలో ఓ మనిషిని చంపి తిని ఎముకలను ఎక్కడో ఓ మూల గుట్టగా ఉంచేది. అలా కొంతకాలం జరిగింది. మొదట్లో మనుషులు మాయమవుతూ ఉంటే ఎవ్వరూ అనుమానించలేదు. కానీ రోజుకొక్కరు చొప్పున మాయమవుతూ ఉంటే ఎప్పటికో అప్పటికీ కలకలం పుట్టక మానుతుందా? అదే జరిగింది.
అంతఃపుర సమస్యలను కూడా ముందుగా వృద్ధమంత్రికి నివేదించడం ఆ దేశపు సంప్రదాయం. అంతఃపురం కాపలావాడు వృద్ధమంత్రికి విషయం చెప్పాడు. మంత్రి వెంటనే పోయిన వారెవరో తెలుసుకొని వాళ్ళ గురించి పూర్తి వివరాలు సేకరించాడు. అంతా కూడా అంతఃపురంలోనే మాయమయ్యారని రూఢి అయ్యింది. అప్పుడు వృద్ధమంత్రి రాజుకు తెలియకుండా తానే ఏదో వంకపై అంతఃపురంలో తీవ్రంగా వెతికి ఒక గదిలో మూలగా పడి ఉన్న ఎముకల గుట్టను చూశాడు. అవి మనుషుల ఎముకలేనని నిర్ధారించడానికి ఆయనకెంతోసేపు పట్టలేదు. వృద్ధమంత్రి నిశ్చేష్టుడయ్యాడు. అంతఃపురంలో మనుషులు మాయం కావడం చిత్రంగా ఉంటే అక్కడే ఓ గదిలో మనుషుల ఎముకలు గుట్టలుగా పడి ఉండటం మరింత ఆశ్చర్యంగా ఉన్నది. కానీ ఎంత ఆలోచించినా ఆయన ఊహకి ఏదీ అందలేదు. దాంతో, ఒరేయ్, ఈ రాత్రంతా నువ్వు మెలకువగా ఉండి ఈ గదిలోకి ఎవరు వెళుతున్నారో కనిపెట్టు అని కాపలావాడికి ఆదేశం జారీ చేశాడు వృద్ధమంత్రి. కాపలావాడు సరేనన్నాడు. కానీ ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా అతడు నిద్రకు ఆగలేకపోయాడు. మర్నాడు అదే విషయం వృద్ధమంత్రికి చెప్పాడు. ఆయన ఆశ్చర్యపడి ఇది మామూలు మనుషుల పని కాదని, దీని వెనుక ఏదో మానవాతీత శక్తి ఉన్నదని అనుమానించాడు. ఆయన ఆ రోజు కాళికాదేవి గుడికి వెళ్ళి మంత్రించిన కుంకుమ తీసుకున్నాడు. ఆ కుంకుమ నుదుటికి పెట్టుకుంటే ఏ మంత్రశక్తి మనిషిపై ప్రభావం చూపలేదు. ఆ రాత్రి మంత్రి తానే అంతఃపురంలో కాపలావాడి స్థానం తీసుకున్నాడు. ఆ అర్ధరాత్రి పూట మాయా సునంద మనిషిని తినే భయంకర దృశ్యాన్ని ఆయన చాటుగా ఉండి చూశాడు. అప్పుడాయన ఒళ్ళంతా భయంతో వణికిపోయింది. మహారాజు పెళ్లి చేసుకున్నది మనిషిని కాదని రాక్షసిని అని అర్థం కావడంతో ఏం చెయ్యాలో పాలుపోలేదు ఆయనకు. మాయా సునంద మనిషిని తినేసి మిగిలిన ఎముకలన్నింటినీ తిన్నగా తానెప్పుడూ వేసే గదిలోనే పడేసింది. అప్పుడు మంత్రి ధైర్యం చేసి ఆమెకు ఎదురుగా వెళ్ళాడు. నువ్వు మహారాణివై మా రాజును తిరిగి మనిషిని చేశావని సంతోషించాము. కానీ ఇలా నువ్వే ఒక రాక్షసివై మా ప్రజల్ని చంపి తింటావని అనుకోలేదు అని అన్నాడు. మాయా సునంద తడబడి, నా మాయా ప్రభావంతో అందరికీ స్పృహ తప్పించాను. నువ్వు స్పృహలో ఉండటం ఆశ్చర్యంగా ఉంది. నా రహస్యం తెలిసిన నిన్ను బ్రతకనివ్వను. ఇప్పుడే నిన్ను విరుచుకొని తింటాను అని అన్నది. మంత్రి నవ్వి, నీ శక్తులు నాపై పనిచెయ్యవు. నేను నా నుదుటిన మంత్రించిన కాళికాదేవి కుంకుమ ధరించాను అని అన్నాడు. మాయా సునంద కంగారుపడి, నా రహస్యం రాజుకు చెప్పవద్దు. చెప్పినా ఆయన నన్నేమీ చెయ్యలేడు. కానీ నాతో ఇక కాపురం చెయ్యడు. ఆయన్ని నేను ప్రేమిస్తున్నాను. ఆయన లేకుండా బ్రతకలేను. నీ కోరికలేంటో చెప్పు, తీర్చగలను. నా రహస్యం మాత్రం బయట పెట్టకు అని అన్నది.
అమ్మా, నీ ప్రేమ నిజంగా చాలా గొప్పది. పుట్టెడు దుఃఖంలో మునిగిపోయిన మా రాజులో నీ కారణంగా కొత్త ఉత్సాహం పుట్టింది. నీవు రాక్షసివని తెలిస్తే ఆయన మళ్ళీ కృంగిపోతాడు. నీకాయన మీద ప్రేమంటూ ఉంటే నువ్వు కూడా ఆయనలాగే ప్రజల్ని కన్నబిడ్డలా ప్రేమించు. నీలోని రాక్షసత్వాన్ని మరిచిపో. ఇంతవరకు జరిగింది మరిచిపో. ఇక మీదట ప్రజల్ని చంపకు. ఇదే నా కోరిక అన్నాడు వృద్ధమంత్రి. నా శక్తి మేరకు నీ కోరిక తీర్చడానికి ప్రయత్నిస్తాను. కానీ రాక్షసిని కావడం వల్ల నరభక్షణ చేయకుండా ఎంతో కాలం నిగ్రహించుకోలేను అన్నది మాయా సునంద. అయితే అంతఃపురవాసులందరూ తమ నుదుటిన కాళీమాత కుంకుమ ధరించే ఏర్పాటు చేస్తాను. అప్పుడు నీవు అదుపులోకి వస్తావు అన్నాడు మంత్రి. మాయా సునంద నిట్టూర్చి, అందువల్ల ప్రయోజనం ఉండకపోవచ్చు ఏమో, నరభక్షణ చెయ్యాలన్న కోరికతో నేను రాత్రిపూట అంతఃపురాన్ని విడిచి వెళ్ళినా వెళ్ళవచ్చు అని అన్నది. దీనికి వేరే ఉపాయం లేదా అన్నాడు వృద్ధమంత్రి దిగాలుగా. మాయా సునంద కాసేపు ఆలోచించి, ద్వైతవనంలో సుధాముడనే ముని ఉన్నాడు. ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆయనకు భయపడి నేను అక్కడి నుంచి పారిపోయి మగధ దేశానికి దగ్గరలో ఉన్న అరణ్యానికి వచ్చి నివాసం ఏర్పరుచుకున్నాను. అక్కడ మీ రాజుని చూచి ఆకర్షించబడి ఇక్కడికి వచ్చాను. మన సమస్యకు పరిష్కారం ఆ సుధాముడే చెప్పగలడు అని అన్నది. అయితే సరే, నేను వెళ్ళి సుధాముణ్ణి కలుసుకొని వస్తాను. అంతవరకు నిన్ను నీవు నిగ్రహించుకోవాలి అన్నాడు మంత్రి. మాయా సునంద సరేనన్నది. మర్నాడు తెల్లవారగానే వృద్ధమంత్రి ద్వైతవనానికి బయలుదేరి వెళ్ళి సుధాముణ్ణి కలుసుకున్నాడు. ఆయన వృద్ధమంత్రి చెప్పినదంతా విని, ప్రజల్ని కన్నబిడ్డల్లా ఏలే మీ రాజు ధన్యుడు. సదా ఆయన క్షేమాన్ని కోరే నీ వంటి మంత్రులు ధన్యులు. రాక్షసిగా ఉండి మనిషిని ప్రేమకు కట్టుబడిన మాయా సునంద ధన్యురాలు. ఆమెలోని రాక్షస ప్రవృత్తిని శాశ్వతంగా దూరం చెయ్యడమే అన్ని సమస్యలకు పరిష్కారం. అందుకు ఒక్కటే ఉపాయం అని అన్నాడు. చెప్పండి మునివర్య, తక్షణం పాటిస్తాను అన్నాడు మంత్రి. మాయా సునంద రాక్షసి, కానీ ఆమె మనిషిని ప్రేమించి అతడితోనే జీవితకాలం గడిపేయాలి అనుకుంటుంది. తన రాక్షస ప్రవృత్తిని నాశనం చెయ్యాలని మనస్ఫూర్తిగా అనుకుంది. కాబట్టే ఆమె నిన్ను నా దగ్గరకు పంపింది. దీన్నే రాక్షసుల్లో మానవత్వం అంటారు. అదే విధంగా మనుషుల్లో రాక్షసత్వం ఉన్నవారు ఉంటారు. అలాంటి వారిలో దేశాలకు మహారాణులు ఉంటారు. నీ రాణి అలాంటి రాణుల్ని కలుసుకొని వారు చేసే దుర్మార్గాల ప్రస్తావన తీసుకొని రావాలి. ఆ ప్రస్తావన రాగానే కొందరు సిగ్గుపడతారు, కొందరు మాత్రం అహంకారంతో సమర్థించుకుంటారు. అలాంటి ఒక్కరూ మాయా సునందకు తటస్థపడితే చాలు, వారికి ఆమె రాక్షసత్వం చేరిపోతుంది, వారి మానవత్వం ఆమెను చేరుకుంటుంది అన్నాడు సుధాముడు.
వినయశీలుడు ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, ఇంకా కథ ఆపు, తర్వాత ఏం జరిగిందో నాకు తెలిసిందిలే అన్నది మహారాణి. వినయశీలుడు కథ ఆపి ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. ఆ కథ మహారాణిని బాగా కలిచివేసింది. రాక్షసత్వమున్న మహారాణి తనే అని ఆమెకు అనిపించింది. సుధాముడు ఏం చెప్పాడో తెలిసాక మాయా సునంద తనని కలుసుకునేందుకు వచ్చినట్టు అనిపించింది ఆమెకు. అంతఃపుర రాక్షసి మాయా సునంద కాదు, నువ్వే అని అంతరాత్మ ఆమెకు చెబుతున్నట్లుగా ఉన్నది. ఈ కథ విన్నాక కూడా నేను అంతఃపుర రాక్షసిగా కొనసాగితే నాకింక మనుషుల మధ్య మనిషిగా మనగల అర్హత ఉండదు అనుకుంటూ మదనపడింది ఆమె. మహారాణి, తమకి కథ నచ్చలేదా అన్నాడు వినయశీలుడు కొంచెం దిగులుగా. అతడికి ఊరట కలిగిస్తూ ఆమె తల అడ్డంగా ఊపింది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది. Noorukatla pishacham కథలు. Chidhanandhudi adharsam. ఒక గ్రామంలో చిదానందుడనే రైతు ఉన్నాడు. అతడి భార్య రూపవతి. వాళ్ళకి ఐదేళ్ల వయసులోపు ఇద్దరు పిల్లలు, అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు. సొంతిల్లు, రెండెకరాల పొలం ఉన్నప్పటికీ ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువ కావడం వల్ల ఆ రైతు పేదవాడనే చెప్పాలి. అలాంటి పరిస్థితుల్లో ఆ గ్రామంలో రెండేళ్ల పాటు వానలు పడలేదు. కరువు వచ్చింది. పంట పండకపోయినా ఇంటి ఖర్చులు తప్పవు కదా. అందుకని ఆ రైతు ఇల్లు పొలం కూడా తాకట్టు పెట్టాల్సి వచ్చింది. చిదానందుడికి వ్యవసాయం తప్ప ఇంకే పని రాదు. వరుసగా రెండేళ్లు పంటలు సరిగా పండకపోవడంతో చేసిన అప్పులు తీర్చలేకపోయాడు. ఎక్కడా అప్పు పుట్టలేదు. పూట గడవని దశ వచ్చింది. దానికి తోడు సరైన మందులు ఇప్పించలేకపోవడం వల్ల ఆ రైతు తల్లిదండ్రులు మరింత అనారోగ్యానికి గురయ్యారు. ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలా అని తలమునకలవుతున్న సమయంలో ఒక రోజున ఆ రైతుకు డబ్బు అప్పిచ్చిన సీనయ్య, ఇల్లు తాకట్టు పెట్టుకున్న కోటయ్య, పొలం తాకట్టు పెట్టుకున్న భూసయ్య చిదానందుడి దగ్గరకు వచ్చారు. ఇంకా ఎంతకాలం మా బాకీలు తీర్చకుండా ఉంటావు? నీకిక మూడే మూడు రోజులు గడువు. ఈలోగా బాకీ తీర్చావా సరే సరి, లేదా ఉన్న నీ ఆస్తిపాస్తులన్నీ మాకప్పగించి నువ్వు ఈ ఊరొదిలిపోవాల్సిందే అని వెళ్ళిపోయారు. అప్పుడు చిదానందుడికి ఏం చెయ్యాలో తోచలేదు. అతడికి జీవితం మీద విరక్తి పుట్టింది. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఊరొదిలి కాళ్ళు ఎటు తీసుకువెళితే అటు నడుచుకుంటూ పోయాడు.
ఆ ఊరును ఆనుకొని ఓ పెద్ద అడవి ఉన్నది. Chidhanandhudu ఆ అడవి లోపలికి వెళ్ళి ఓ చెట్టు కింద ఆగాడు. అటూ ఇటూ చూస్తే కింద ఓ తాడు కనిపించింది. ఆ తాడుని చెట్టు కొమ్మకి తగిలించి ఉరివేసుకోబోయాడు. సరిగ్గా అప్పుడే ఒక ముని ఆ దారిన వెడుతూ ఆ దృశ్యం చూసి చటుక్కున చిదానందుణ్ణి సమీపించి, నాయనా, ఆత్మహత్య అన్ని పాపాల్లోకి దారుణమైనది. ఆత్మహత్య చేసుకున్నవాడు నూరు హత్యలు చేసిన వాడి కంటే పాపి. బ్రతికుండగా ఏ కష్టాలొచ్చి నువ్వీ నిర్ణయం తీసుకున్నావో తెలియదు. ఇహలోకంలో కష్టాలు భరించలేక చద్దామనుకుంటే చచ్చిన తర్వాత నరకంలో కష్టాలు అంతకు లక్షింతలు ఉంటాయి అని అన్నాడు. Chidhanandhudu ఆయనకు తన దీనగాథ చెప్పుకొని, ఉందో లేదో తెలియని ఆ పరలోకం గురించిన చింత నాకు లేదు. ఇహలోకంలో ఈ కష్టాలు భరించే ఓపిక మాత్రం నాలో పూర్తిగా నశించింది అని అన్నాడు. దానికి ముని, మూర్ఖుడా, ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ మానవ జన్మ. అర్ధాంతరంగా చావమని దేవుడు నీకు ఈ జన్మ ఇవ్వలేదు. చావు గురించి ఆలోచించడానికి బదులు ఈ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలనే విషయం ఆలోచించాలి అని మందలించాడు. Chidhanandhudu తల అడ్డంగా ఊపి, స్వామి, ఇలాంటి ఉపదేశాలు చాలామందే చేశారు. విని విని విసిగిపోయాను. తమరు మానవాతీత శక్తులున్న మహామునిలా ఉన్నారు. నా ఈ జన్మను సార్థకం చేసుకోవడానికి ఏదైనా ఉపాయం చెప్పండి. కలకాలం మీ పేరు చెప్పుకుంటాను అని అన్నాడు. అలాంటి ఉపాయం చెప్పలేను గాని నీ నుంచి నాకు సాయం కావాలి. నా వద్ద ఓ బంగారు కాసుల సంచి ఉన్నది. అది నీకిస్తాను. దాన్ని నీ ఇంట ఓ గదిలో ఉంచి ఆ గదికి నేనిచ్చే మంత్రపు తాళం వెయ్యి. ఆ తాళం నీవు నొక్కితే నొక్కుకుపోతుంది, నీవు తాకితే విడిపోతుంది. తాళం ఉండగా ఆ గదిలోకి ఎవ్వరూ ప్రవేశించలేరు. అయితే ఇది తెలిసిన కొందరు బెదిరించి నిన్నే ఆ గదిలోని బంగారు కాసులు తెచ్చి ఇమ్మనొచ్చు. కాబట్టి నీకో మంత్రపు ఖడ్గాన్ని ఇస్తాను. ఆ ఖడ్గం నీ దగ్గర ఉండగా సాక్షాత్తు ఆ దేవుడే దిగివచ్చినా నిన్ను ఎదిరించలేడు. మళ్ళీ నేను వచ్చి అడిగేదాకా నువ్వు ఆ సంచిని దొంగల పాలు కాకుండా చూడాలి. ప్రతిఫలంగా ప్రతిరోజు ఆ సంచిలో నుంచి పది బంగారు కాసులు తీసుకో అన్నాడు ముని. ఏదో పేరుకి ఆ మునికి తాను సహాయపడటం తప్ప ఆయన తనకు చేసే సహాయం మాత్రం తన దరిద్రం తీరే ఉపాయమని చిదానందుడికి అర్థమయ్యింది. Chidhanandhudu మునికి నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేశాడు. అప్పుడు ముని ఏమన్నాడంటే, కారణాంతరాల వల్ల నేను తిరిగి రావడం బాగా ఆలస్యం కావచ్చు. అందువల్ల సంచిలో డబ్బు క్రమంగా తరిగిపోవచ్చు. ఎప్పుడు నువ్వు తీసుకున్న సంచిలో కనీసం పది బంగారు కాసులైనా ఉండేలా జాగ్రత్త పడు. సంచిలో డబ్బు కనుక పది కాసులే ఉంటే అప్పటి నుంచి నువ్వు కాసులు తీసుకోవడం మానేయాలి. సంచిని మాత్రం ఎప్పటిలాగే పరిరక్షిస్తూ ఉండాలి అని అన్నాడు.
Chidhanandhudu ముని చెప్పింది శ్రద్ధగా విని అన్నింటికీ సరేనన్నాడు. ముని ఇచ్చిన బంగారు కాసుల మూట, మంత్రపు తాళం, మంత్రఖడ్గం తీసుకొని ఇల్లు చేరుకున్నాడు. ముని చెప్పినవన్నీ తూచా తప్పకుండా ఆచరించాడు. క్రమంగా Chidhanandhudi దశ మారిపోయింది. అప్పులన్నీ తీరిపోయాయి. తల్లిదండ్రులకు మంచి వైద్యం చేయించాడు. వారు ఆరోగ్యవంతులు అయ్యారు. ఇంట్లో భోగభాగ్యాలు సమకూరాయి. ఏడాది తిరక్కుండానే Chidhanandhudu ఆ ఊళ్ళోని సంపన్నుల్లో ఒకడయ్యాడు. Chidhanandhudi సిరి చూసి ఎందరికో కన్ను కుట్టింది. అతడి ఇంట్లో ఓ గదిలో రహస్య నిధి ఉందని అంతా చెప్పుకోసాగారు. కొందరు దొంగల్లా గదిలో అడుగు పెట్టబోయి తాళం పగలగొట్టలేక వెనక్కి మళ్ళారు. కొందరు బందిపోట్లు Chidhanandhudi మీద దాడి చేసి బలప్రయోగం చెయ్యాలి అనుకున్నారు. కానీ మంత్రఖడ్గం ప్రభావం వల్ల వాళ్ళు చిత్తుగా ఓడిపోయి కాళ్ళకి బుద్ధి చెప్పారు. దాంతో Chidhanandhudi వద్ద మంత్రఖడ్గం ఉందని, అది ఉండగా అతడిని ఎవ్వరూ ఓడించలేరని జనం చెప్పుకోసాగారు. Chidhanandhudi వద్ద రహస్యనిధి ఉన్నదన్న వార్త క్రమంగా ఆ దేశపు రాజు దాకా వెళ్ళింది. అలాంటి నిధి రాజు దగ్గర ఉంటే పౌరులందరికీ ప్రయోజనకరమైన పనులెన్నో చెయ్యొచ్చు కాబట్టి ఆ నిధిని తనకి అప్పగించాల్సిందిగా రాజు Chidhanandhudiకి కబురు పెట్టాడు. ఆ నిధికి నేను సంరక్షకుణ్ణే తప్ప యజమానిని కాదు. అందువల్ల దాన్ని వేరెవ్వరికీ అప్పగించలేను అని Chidhanandhudu రాజుకు బదులు పంపాడు. రాజుకి కోపం వచ్చింది. మెరికిల్లాంటి వీరులు కొందరిని ఎంపిక చేసి ఆ నిధిని స్వాధీనం చేసుకుని రావాల్సిందిగా వాళ్ళని ఆదేశించి పంపాడు రాజు. Chidhanandhudu ఆ వీరులందరినీ తానొక్కడే చిత్తుగా ఓడించాడు. రాజుకి పట్టుదల పెరిగిపోయింది. ఆయనే స్వయంగా బయలుదేరి వెళ్ళి చిదానందుణ్ణి కలుసుకొని మరోసారి ఆ నిధిని తనకు అప్పగించాల్సిందిగా హెచ్చరిక చేశాడు. అయినా Chidhanandhudu రాజును లక్ష్యపెట్టలేదు. ముని మాటలకే బద్ధుడయ్యాడు. చివరికి రాజు చిదానందుణ్ణి ద్వంద్వయుద్ధానికి రమ్మని సవాలు చేశాడు. ఎందుకంటే ఆ రాజ్యంలో తనను మించిన వీరుడు లేడని ఆయనకి గట్టి నమ్మకం. కానీ ఆ నమ్మకం వమ్ము అయ్యింది. Chidhanandhudi చేతిలో రాజు చిత్తుగా ఓడిపోయాడు. Chidhanandhudu సామాన్యుడు కాదని రాజుకి అర్థమయ్యింది. నీ చేతిలో ఓడిపోయిన తర్వాత నేనిక ఈ దేశానికి రాజుగా ఉండతగను. నీవు నా రాజ్యాన్ని స్వీకరించు అని అన్నాడు. Chidhanandhudu రాజుకు భక్తిగా నమస్కరించి, మహారాజా, తమరు జన్మతః వీరులు. ఈ మంత్రఖడ్గమే నన్ను వీరుణ్ణి చేసింది. అందువల్ల మీరు నా చేతిలో ఓడినట్లు కాదు. నేను ముని ఇచ్చిన బంగారు కాసుల సంచికి మాత్రమే సంరక్షకుణ్ణి తప్ప ప్రజలను రక్షించలేను. పౌరరక్షణకు మీరే అర్హులు అని అన్నాడు. Chidhanandhudu వినయ విధేయతలు చూసి రాజు ఎంతో సంతోషించాడు. నీవు చాలా గొప్పవాడివి, నీకేం కావాలో కోరుకో అని అన్నాడు.
మహాప్రభు, పేదవారికి ఆత్మహత్య తప్ప మరో దారి లేదనిపించే దుర్దశ ఒకప్పుడు నాకు పట్టింది. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ ఏర్పడకుండా మీరు మన రాజ్యంలో ప్రజల్ని కాపాడండి. దేశంలో అందరికీ ఉచితంగా వైద్య సౌకర్యం అందుబాటులో ఉండాలి. ఎవ్వరూ ఆకలితో చావకూడదు. ఇదే నా కోరిక అన్నాడు Chidhanandhudi. రాజు తత్తరపడి, ఇదంతా చిన్న కోరికేమీ కాదు, అందుకు బాగా డబ్బు కావాలి. నువ్వు నీ మంత్రఖడ్గంతో నాకు సహాయపడితే నేను అన్ని రాజ్యాలను జయించి అవసరమైనంత డబ్బు తెస్తాను అని అన్నాడు. అందుకు Chidhanandhudi అంగీకరించలేదు. ప్రభు, ఏ దేశ అవసరాలకి సరిపడా డబ్బు ఆ దేశమే సంపాదించుకోవాలి తప్ప తన అవసరం కోసం ఒక దేశం ఇతర దేశాల్లో రక్తపాతం చిందించకూడదు. ప్రతి గ్రామంలోనూ కొందరు సంపన్నులు పూనుకుంటే ఆ గ్రామం సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంది. మా గ్రామ జీవితాన్ని నేను మెరుగుపరుస్తాను. మిగతా గ్రామాలలో కూడా అదే విధంగా సంపన్నులు పూనుకునేలా చెయ్యండి అని అన్నాడు. రాజు సరేనని వెళ్ళిపోయాక Chidhanandhudi తన డబ్బుతో గ్రామంలో అందరికీ తగిన సదుపాయాలు ఏర్పాటు చేయసాగాడు. దాంతో Chidhanandhudi డబ్బు మంచినీళ్ళలా కరిగిపోయింది. ఇది గమనించిన రూపవతి కంగారుపడి, ఒకప్పుడు మనం పడిన కష్టాలు మర్చిపోకు, మళ్ళీ మనం పేదవాళ్ళమైపోతే మనకెవ్వరూ సహాయపడరు అంటూ భర్తను హెచ్చరించింది. అందుకు Chidhanandhudi, వెర్రిదానా, ఇప్పుడు అమ్మా నాన్న ఆరోగ్యంగా ఉన్నారు, అప్పులు లేవు, పొలం బాగా పండుతుంది, మనకిక దిగులెందుకు? అసహాయ దశలో ముని రూపంలో మనకు సహాయపడిన ఆ దేవుడు మనకు ఏదో ఒక రూపంలో ఎప్పుడూ సహాయపడుతూనే ఉంటాడు. మంచి పనులు చెయ్యడానికి మనం ఎప్పుడూ జంకకూడదు అని భార్యను సమాధానపరిచాడు. అయితే అప్పుడే Chidhanandhudi ఒక చిత్రం గమనించాడు. గ్రామానికి ఉపయోగపడే పనులు చేయనంతకాలం ముని ఇచ్చిన సంచిలో నుంచి కాసులు ఎన్ని తీసినా తరిగేవి కాదు. గ్రామోద్ధరణ ప్రారంభించాక సంచిలో డబ్బు తరిగిపోసాగింది. ఒకరోజు చూస్తే అందులో సరిగ్గా పది బంగారు కాసులు మాత్రమే ఉన్నాయి. అప్పటికి గ్రామోద్ధరణ పూర్తవడానికి మరో నూరు బంగారు కాసులు కావాలి. Chidhanandhudi ఇంట్లో ఉన్నది కూడా అంతే డబ్బు. దాంతో Chidhanandhudi మారు ఆలోచన లేకుండా ఆ నూరు బంగారు కాసులను కూడా గ్రామోద్ధరణకే ఖర్చు పెట్టి తను ఎప్పటిలా పొలం పనులు చూసుకోవడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఒకరోజు Chidhanandhudi వద్దకు సీనయ్య వచ్చి, ఉన్న పలంగా పది బంగారు కాసులు కావాలి, అప్పుగా ఇస్తే నీకు నా వ్యాపారంలో వాటా ఇస్తాను అని అన్నాడు. Chidhanandhudi ఆయనతో తన వద్ద అంత డబ్బు లేదని చెప్పాడు. కాసేపటికి కోటయ్య Chidhanandhudi దగ్గరకు వచ్చి, నేను నా పొలం అమ్ముకొని పట్నం వెళ్ళిపోతున్నాను, నాకు ధనాశ లేదు, నీ వంటి యోగ్యుడి చేతిలో నా పొలం పెట్టాలని ఆశ, ఒక్క పది బంగారు కాసులు ఇవ్వు, నా పాతిక ఎకరాల భూమి నీ సొంతం చేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. తన వద్ద అంత బంగారం లేదని Chidhanandhudu ఆయన్ని కూడా పంపేశాడు. మరి కాసేపటికి భూసయ్య వచ్చి, నాకు జీవితంపై విరక్తి పుట్టింది. నా యావదాస్తిని భవంతుల్ని నీకు అప్పజెప్పి నీ నుంచి నామకహ పది బంగారు కాసులు తీసుకొని హరిద్వార వెడతాను అని అన్నాడు. Chidhanandhudu అందరికీ చెప్పినట్లే ఆయనకీ చెప్పి పంపేశాడు. జరిగింది తెలుసుకున్న రూపవతి, ఎలాగో అలా పది బంగారు కాసులు పుట్టించి లాభం పొందడానికి బదులు నువ్విలా చేస్తున్నావేం? మేమందరం సుఖంగా ఉండటం నీకు ఇష్టం లేదా అని భర్తను నిలదీసింది. మనమందరం సుఖంగా ఉండాలనే నా సంకల్పం. కానీ మనందరి సుఖం కోసం గ్రామంలో ఎందరి సుఖాల్లో పోగొట్టలేను. మునికి ఇచ్చిన మాట తప్పలేను. మనందరి సుఖం డబ్బులో ఉందని నేను అనుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు మనం సుఖంగా ఉండొచ్చు అన్నాడు Chidhanandhudu. ఆ మర్నాడే ముని వచ్చి Chidhanandhudi వద్దనున్న సంచి, తాళం, ఖడ్గం తీసుకొని, నువ్వు పూర్వం కలుసుకున్నప్పుడు నీ పరిస్థితి ఎలా ఉండేదో తిరిగి అదే పరిస్థితి నీకు ఇప్పుడు ఏర్పడుతుంది. ఎన్నాళ్ళు నువ్వు నాకు సహాయపడ్డావు కాబట్టి నీ కోరిక తీర్చగలను. నీ పరిస్థితి గురించి తప్ప ఇంకేదైనా అడుగు అని అన్నాడు. మునివర్య, గ్రామోద్ధరణ కోసం నేను చేసిన ఏర్పాట్లన్నీ ఎప్పటిలాగే నిర్విఘ్నంగా కొనసాగాలని కోరుకుంటున్నాను అన్నాడు Chidhanandhudu. సరేనని ముని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఉన్నట్లుండి Chidhanandhudi తల్లిదండ్రులు జబ్బుపడ్డారు. గతంలో తమకు బాకీ ఉన్నావంటూ కొందరు రుణపత్రాలతో వచ్చి Chidhanandhudi ఇంటి మీద పడ్డారు. అయితే ఈ పర్యాయం Chidhanandhudu ఆత్మహత్యా ప్రయత్నం చెయ్యలేదు. అతడి తల్లిదండ్రులకు ఉచిత వైద్యశాలలో వైద్యం జరిపించాడు. పేద రైతుల్ని రుణ విముక్తుల్ని చేసే సంస్థ నుంచి సాయం పొందాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు పంటలు బాగా పండేసరికి Chidhanandhudi సమస్యలన్నీ పటాపంచులైపోయాయి. Chidhanandhudu ఒక్కడే కాదు, ఆ తర్వాత నుంచి ఆ గ్రామంలో ఏ రైతు, ఏ పేదవాడు ఆత్మహత్య గురించి ఆలోచించాల్సిన అవసరం రాలేదు. వినయశీలుడు ఈ కథ పూర్తి చెయ్యగానే, మనకి అద్భుత వస్తువులు చేజిక్కే అవకాశం రావచ్చు. అప్పుడు వాటిని స్వార్థానికి కాక పరోపకారార్థం వినియోగించాలి. అందువల్ల ఏదో ఒక రోజున ఆ ప్రయోజనం మనకు దక్కుతుందని ఈ కథ చెబుతుంది. తన తాత్కాలికంగా బాగుపడటం కంటే తన వంటి వారందరూ శాశ్వతంగా బాగుపడాలని కోరుకున్న Chidhanandhudu అందరికీ, ముఖ్యంగా అధికారంలో ఉన్నవారికి ఆదర్శ వ్యక్తి. ఇలాంటి ఆదర్శవంతమైన ఆలోచన ఇంతవరకు నాకెందుకు స్ఫురించలేదు అని మనసులో మదనపడింది మహారాణి.
మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.